ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి 20 తారీఖు 7వ నెల 2024, GO number 990. Appointment of Shri B Venkateswararao, IAS retired, as consultant to assist the cabinet sub committee constitute for GO number 317. Date వచ్చేసి 6/12/2021. అలాగే GO number 46. So దీనికి సంబంధించినటువంటి విషయం చూసినట్లయితే 317 జీవో అలాగే 46 జీవోకు సంబంధించినటువంటి సమస్యను సాధించడం కోసం సబ్ కమిటీ ఏర్పడింది. దానికి సలహాదారుగా వెంటనే దాన్ని పరిష్కారం చేసేందుకు ఒక ముఖ్యమైనటువంటి సలహాదారుడిగా శాంతికుమారి చీఫ్ సెక్రటరీ గారు నియమించడం జరిగింది. సో దానికి సంబంధించిన జీవో అయితే ఈ విధంగా ఉంది.